వైసిపి ప్రభుత్వ పాలనలో దేవాలయాల అభివృద్ధికి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని కాకినాడ రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ పేర్కొన్నారు. కాకినాడ నగరపాలక సంస్థ 3వ డివిజన్ గొడారిగుంట జయప్రకాష్ నగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారి 14వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మాజీ కార్పొరేటర్ వడ్డీ మణికుమార్ పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఈ వార్షికోత్సవ వేడుకలకు కాకినాడ రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని శ్రీ షిరిడి సాయిబాబా వారిని దర్శించుకొని ప్రత్యేక పూజాధిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ వడ్డీ మణికుమార్ మాట్లాడుతూ ఈ దేవాలయాల మరమ్మతుల నిమిత్తం కొంత నగదు అవసరమని తెలిసిందని, దానికి గాను తన వంతు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు.
నిమిత్తం దగ్గర దగ్గరగా 1,50,000 రూపాయలు అవుతుందని చెప్పేసి కమిటీ మెంబర్ చెప్పడం జరిగింది. అందు నిమిత్తం వారు మా యొక్క నాయకులు కన్నబాబు గారి ఆదేశాల అనుసారం ఈ గుడికి ఆ గోపురం నిమిత్తం ఒక 20,000 రూపాయలు మేము ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ 20,000 కాకుండా మీ కమిటీ మెంబర్స్ ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. ఇంకా అమౌంట్ ఏం తక్కువతే అది కూడా మేము సర్దుబాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ శుభ సందర్భంగా అనౌన్స్ చేస్తున్నామండి. అందులో భాగంగా ఈ రోజు పని మొదలుపెట్టే నిమిత్తం 10,000 రూపాయలు కమిటీ వారికి అందజేయడం జరుగుతుందండి. మీరు ఎంత గోపురానికి ఎంతైనా సరే అందులో మీరు ఎంత పెట్టుకుంటారో పెట్టుకోండి, మిగిలిన అమౌంట్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా మంత్రివర్యులు శ్రీ కురసాల కన్నబాబు గారి తరఫున నేను ఈ సందర్భంగా అనౌన్స్ చేస్తున్నానండి. Thank you అండి.
నేను విన్నది ఏంటంటే, గుడికి కమిటీ ఉందండి, కమిటీకి ప్రెసిడెంట్ సెక్రటరీ ఎవరు ఉండండి, మేము అందరూ ఒకటే అని చెప్తారండి. ఈ గుడికి ఎంతమంది మెంబర్లు ఉన్నారు వాళ్ళందరూ కమిటీకి ఏర్పడి వాళ్ళకి వాళ్ళే ఈ గుడి బాధ్యతలు స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది. ఎక్కువ మంది ఉన్నప్పుడు గొడవలు ఆడడం కూడా అంతే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ బాధ్యతగా ఈ గుడి వ్యవహారం చూడమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గుడి వ్యవహారంలో మా కనుమ సహాయ సహకారం మీకు ఏమన్నా అవసరమైతే ఇప్పుడు మణికుమార్ గారు చెప్పారు, ఏమన్నా చూస్తానని చెప్పి. ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా మీకు మా మణికుమార్ గారు చెప్పండి, మణికుమార్తో పాటు మీరు కూడా రండి, మీకు కావాల్సిన సహాయ సహకారం మేము అందిస్తానని మనస్ఫూర్తిగా మీకు విన్నవించుకున్నాను. అలాగే ఇక్కడ ఈ వాతావరణం చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజల్లో భక్తిభావం పెరిగింది.
ఎప్పుడైతే ప్రజల్లో భక్తిభావం పెరిగిందో ప్రజల్లో ఒక రకం నీతి నిజాయితీ కూడా ఏర్పడుతుంది. ఈవేళ ఈరోజు మనం చూస్తే పూర్వకపడి తేడా, చిన్న వయసు వారి నుంచి పెద్ద వయసు వారు కూడా కొంచెం భక్తి, దాంతోపాటు నడవడిక నేర్చుకుంటారు. మన భక్తిలో ఎంతవరకు ఉంటామో అంత నడవడిక మనకు ఉంటుంది. ఆ నడవడిక బట్టే మనం సాఫీగా ఎదురుకెళ్తాం. మనం అందరికీ ఇక్కడ ఆధ్యాత్మికత ఉంది. ఆధ్యాత్మికత పెరిగినప్పుడు ఆ ఏరియా కూడా ఖచ్చితంగా బాగుపడుతుంది. కాబట్టి మీకు మీ ఆధ్యాత్మికత మేము అందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం. అలాగే మీ కమిటీ వరకు మరోసారి నా విన్నపం, ఈ టెంపుల్ని ఇంకా ఇంకా డెవలప్ చేయండి. ఇప్పుడు గోపురం కడతామని చెప్పారు. గోపురంతో పాటు ఇంకా ఏం కావాలో చెప్పండి. మేము పూర్వం వచ్చినప్పుడు కాంపౌండ్ అది మమ్మల్ని అడిగినట్టున్నారు. మీకు ఏదైనా అవసరం ఉంటే మా మణికుమార్ దృష్టిలో పెట్టి మీ కమిటీ వారందరూ రావడం, మా మణికుమార్ గారు కానీ మీ అందరూ కూడా అలా దృష్టిలో పెట్టి ఒకసారి మీరు వస్తే తప్పకుండా సానుకూలంగా స్పందిస్తారని చెప్పి, మా కన్నబాబు స్పందిస్తారని చెప్పి, మా కన్నబాబు విషయం మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఏ టైంలోనే ఎప్పుడైనా సరే మీరు కన్నబాబు దగ్గర రావచ్చు, మీకున్న సమస్యలు చెప్పచ్చు. అది మీ సమస్య అవచ్చు, గ్రామ సమస్య అవచ్చు, దేవుడి సమస్య అవచ్చు, ఏ సమస్య అయినా సరే మీకు అందుబాటులో కావడం కన్నబాబు ఉంటుంది. అది మీరు మర్చిపోవద్దు. కన్నబాబు అందుబాటులో మర్చిపోవద్దు, కన్నబాబుని కూడా మర్చిపోవద్దు. నేను ఈ గుడి దగ్గరికి వచ్చి ఎలక్షన్ గురించి మాట్లాడితే బాగోదు, అయినా ఒక చిన్న చిన్న మాట. వచ్చే 2 నెలల్లో మనకి ఇక్కడ ఎలక్షన్ జరుగుతుంది. అది కూడా దృష్టిలో పెట్టుకుని నేను ఇక్కడ హామీ ఇచ్చాననుకుంటారేమో మీరు. ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని హామీ ఇవ్వలేదు. కేవలం ఇక్కడ దేవుడిని దృష్టిలో పెట్టుకుని 3వ వార్డు, మా 3వ డివిజన్ పెద్దల దృష్టిలో పెట్టుకుని ఈ కమిటీని దృష్టిలో పెట్టి నేను కేవలం హామీ ఇచ్చాను తప్ప ఇది ఎలక్షన్ హామీ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇది ఎలక్షన్ హామీ మాత్రం కాదు. ఎలక్షన్ హామీ కావాలంటే మళ్ళీ వేరే వస్తాం, మీకు హామీలు ఇస్తాం. ఈ అందరూ మీరు గమనించమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే తప్పకుండా మా కన్నబాబు సేవలు మేము ఉపయోగించుకోమని, కన్నబాబు సేవలు ఇక్కడ నాయకులు మణికుమార్ నాయకులందరితో అందరి ద్వారా ఈ సేవలు ఉపయోగించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఇక్కడికి నన్ను రప్పించినందుకు సాయిబాబాకి నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.